దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మన నాలుకను మనం చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, జీవమరణములు నాలుక వశము. దేవుడు చెప్తున్నారు కదా, జీవ మరణములు నాలుకలో ఉన్నాయి. కాబట్టి మనం నాలుకను చాలా జాగ్రత్తగా వాడాలి. దేవుని బిడ్డలు ఏమి మాట్లాడితే అది జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ఆ వాగ్దానం మనకిచ్చారు కాబట్టి. కానీ సరే, మనం దేవుని బిడ్డలం కదా అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని శపించాలని చెప్పి ఏది పడితే అది అంటే అది జరగదు. జాగ్రత్త. నీ జీవితాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. నువ్వు సరిగా లేకుండా, నువ్వు భక్తిలో లేకుండా, దేవుని మార్గంలో నువ్వు నడవకుండా, నువ్వు ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళని అని జరగాలంటే అది జరగదు. జాగ్రత్త, నీకు అది శాపం అయిపోద్ది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మంచి మాటలు మాట్లాడు. దేవుని బిడ్డలుగా మేలైన మాటలు మనం మాట్లాడాలి. అంతేగాని శాపకరమైన వచనాలు మన నోటి గుండా రాకూడదు. వస్తే దేవుడు ఊరుకోరు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్తున్నారు కదా, చేతనైతే మేలైన మాటలు నీ నోటి గుండా రావాలి. అంతేగాని శాపవచనములు రానియమాక, అది నీకు కీడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాలుక అగ్నియే అని బైబిల్ చెప్తుంది ఇంకొక చోట. నీ నాలుక ద్వారా అనేకమైన గొడవలు పెడతా ఉంటారు మనుషులు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా కల్పితాలు కల్పితం చేస్తూ వాటిని ప్రచురపరుస్తూ మరి దేవుని నామానికి అవమానం తెచ్చే ప్రజలు కూడా చాలామంది ఉన్నారు. కానీ మనం ఆ గుంపులో ఉండకూడదు. జాగ్రత్త. నాలుకని దేవుని కోసం వాడు, దేవుని మాటలు చెప్పటానికి వాడు, అనేక మందిని ఆదరించడానికి వాడు. లేనిపోయిన మాటలు చెప్పి వాళ్ళని భయపెట్టమాక, అది శాపం అయిపోద్ది నీకు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలుగా మనం దేవుని మాటలను చెప్పి అనేక మందిని మనం ఆదరించే వారముగా ఉండాలి. అనేక మందికి నీ మాటలో సంతోషకరంగా ఉండాలి, వారిని ఆదరించేదిగా ఉండాలి. దేవుడు అదే చెప్తున్నారు, నీ చేతనైతే మేలు చేయి, కీడు ఏమాత్రం చేయకూడదు. నువ్వు ఎవరి కుమారుడు కుమార్తె? నువ్వు దేవుని కుమార్తె, దేవుని కుమారుడు. మరి దానికి తగినట్లుగా నీ మాటలు ఉండాలి. బైబిల్ చెప్తుంది కదా, మన మాటలు ఉప్పు వేసినట్లుగా ఉండాలి. అంటే తగు మాత్రమే. ఉప్పు ఎంత వేస్తే బాగుంటుంది కూరలో అందరికి బాగా తెలుసు కదా. ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటే మనం కూర తినగలుగుతాం, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు తగ్గినా మనం తినలేం, కొంచెం ఉప్పు పెరిగినా అంత ఉప్పు ఉప్పుగా ఉంటుంది, మనం తినలేం. అలాగే నీ మాటలు కూడా అలాగే ఉండాలి.
ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. దానికి ఎక్కువ మాట్లాడకూడదు, దానికి తక్కువ మాట్లాడకూడదు. మాట్లాడామనుకో కూర ఎలా పాడైపోద్దో మనం కూడా అలాగే పాడైపోతాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నారు ఈ విషయాలు మనకి. ఈ నా సొంత మాటలు కాదండోయ్, ఈ దేవుని మాటలు, బైబిల్ మాటలు, దేవుడు చెప్పిన మాటలే నేను కూడా చెప్తున్నా. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మన మాటలు ఉప్పు వేసినట్లుగా చాలా మంచి మాటలుగా ఉండాలి. అప్పుడు ఎదుటివారు ఆదరణ పొందుతారు, ఎదుటివారు సంతోషపడతారు. దేవుని మాటలు భలే చెప్పారండి ఈ సహోదరుడు, దేవుని మాటలు భలే చెప్పారండి ఈ సహోదరి, నేను చాలా ఆదరణ పొందాను అనుకోవాలి. అంతేగాని వచ్చారా బాబు ఎప్పుడు శాపాలు చెప్తా ఉంటారు పనికిమాలోళ్ళు అని అనుకోకూడదు మనం వెళ్ళిన తర్వాత. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందుకే సహోదరుడా సహోదరి, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. జాగ్రత్త, నీ నోటితో ఏం మాట్లాడుతున్నావు? మంచి మాట్లాడుతున్నావా? మేలైన కరమైన మేలుకరమైన మాటలు మాట్లాడుతున్నావా? శాపవచనాలు పలుకుతున్నావా? పరీక్షించుకో. ఒకవేళ నువ్వు శాపవచనాలు పలికావనుకో, దేవుని శాపం నీకు తగులుతుంది. కాబట్టి మంచి మాటలు పలుకు, మేలైన మాటలు పలుకు. నీ జీవితంలో దేవుని సహాయం నీకు మెండుగా ఉంటుంది. నువ్వు ఆశీర్వదించబడతావు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. అనేక మందికి నువ్వు ఆశీర్వాద కారణముగా ఉంటావు. దానికి కారణం నీ నోరే, నీ నాలుకే, నీ మాటలే నీకు ఆశీర్వాదం తీసుకొస్తాయి. కాబట్టి జాగ్రత్త సహోదరుడా, ఎలా ఉన్నాయి నీ మాటలు? ఉప్పు వేసినట్లుగా తగుమట్టుగా మరి రుచికరముగా నీ మాటలు ఉంటే నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. దేవుడు నిన్ను దీవిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.